పేరు డాక్టర్ రఘు, నేను ఆర్థోపెడిక్ సర్జన్. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో పనిచేస్తున్నాను. మన హాస్పిటల్ అంటే ధీరన్ మెడికేర్ హాస్పిటల్ వచ్చి డాక్టర్ NTR వైద్య సేవ ద్వారా ఉచితంగా వచ్చి ఆర్థోపెడిక్ ఆపరేషన్లు చేయిస్తున్నాం. ఈరోజు వెంకటేష్ అనే పేషెంట్ మన ఎమ్మిగనూరు నివాసి. ఆయన వచ్చి పెయింటర్, అంటే మన పెయింటర్ వృత్తి చేస్తున్నాడు. ఆయన పెయింటింగ్ చేసే టైంలో ఏమైందంటే ఆయన బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయి ఎడం చేతిలో మోచేయి దగ్గర ఇక్కడ మణికట్టు దగ్గర ఎముక ఇరిగింది. Wrist joint fracture, distal radius fracture అంటాం. దురదృష్టవశం ఆయనకి ఏమైందంటే ఆయన ఇంతకుముందే వచ్చి ఒక ఫిట్స్ వ్యాధి ఉంది, అట్లే వచ్చి దాని ఆయనకి బీపీ సమస్య ఉంది, మెదడులో ఇంతకుముందు స్ట్రోక్ వచ్చింది, స్ట్రోక్ వచ్చి దానికి తగ్గినట్టు మందులు వాడుతున్నాడు. ఇప్పుడు దానికి సంబంధించింది మేమంతా ట్రీట్మెంట్ అంతా ఇస్తూ పేషెంట్కి వచ్చి చేతికి ఇరిగినప్పుడు ఆపరేషన్ చేసి ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్ చేసి ఆయనకి నయం చేయడం జరిగింది. ఈ మూలక నేనేం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానంటే మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో వచ్చి మేము కాంప్లికేటెడ్ కేసెస్ కానీ ఏమైనా వేరే సమస్యలు ఉన్న పేషెంట్లు కానీ అట్లా ఆర్థోపెడిక్ సంబంధించిన వైద్యం చేపిస్తున్నాం. ప్రజలు ఇవన్నీ వాడుకోవాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు సరోజ, మా ఆయన పేరు వెంకటేష్. ఇట్లా కరెంటు పని పోయి స్టాండ్ నిచ్చెన నుంచి కింద పడినాడు సార్. మెడికేర్ హాస్పిటల్కి వచ్చినాం. NTR కార్డు నుంచి రఘు సార్ కొంచెం బాగా చూసినాడు. చెయ్యి ఎముక ఇరిగింది, ఆపరేషన్ చేసినాడు సార్. ఇప్పుడు బాగుంది మా ఆయనకి. రఘు సార్కి thanks.